For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత నువ్వు ఎప్పుడైతే దానికి స్టిక్ ఆన్ అయి ఉంటామో, కంపల్సరీ నేను ఏదో జాబ్ చేయాలి, సెట్ అవ్వాలన్న కాన్సెప్ట్ వస్తుందో మనకు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ వస్తుంది ఆటోమేటిక్గా. అంటే మనకు అది అవ్వాలి, ఆ గోల్ ఉంటే ఆ ఏం ఒకటి పెట్టుకున్నప్పుడు మనం చేయాలి అనుకున్నప్పుడు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మెల్లిమెల్లిగా మన చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ కూడా ఆ విధంగా క్రియేట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ కానీ మన దగ్గర ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వాళ్ళని చూసి కూడా అట్లా ఉంటే ఏమవుతుందంటే మన చుట్టూ ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉంటే మనం కూడా అట్లా ఆలోచించే అవకాశాలు ఉంటాయి. లైబ్రరీకి వెళ్ళి చదువుకోవడం, స్టడీ హాల్కి వెళ్ళి చదువుకోవడం, ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్లో కూడా చదివి కొట్టిన వాళ్ళు ఉంటారు, అట్లని కాదు. బట్ మన అంటే మన బిలో యావరేజ్ స్టూడెంట్స్ గురించి మాట్లాడుకుంటే మాత్రం కంపల్సరీ మనకు చుట్టుపక్కల చదివే వాళ్ళు డిస్కస్ చేయడానికి అట్లా ఉంటే ఆటోమేటిక్గా ఒకరిని చూసి ఒకరు మనం చదువు ఎక్కువసేపు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఎప్పుడైతే మెయిన్గా ప్రిపరేషన్ ఒకసారి కంప్లీట్ అయిపోతుందో తర్వాత రివిజన్ చేస్తూ ఉండాలని అనుకుంటాం కదా, ఆ రివిజన్ టైంలో ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. ఎట్లా అంటే మనకు ఒక సబ్జెక్ట్ పైన కొంచెం అవగాహన వచ్చిన తర్వాత అరే నాకు తెలుస్తుంది, ఇంకా గ్రిప్ తెచ్చుకోవాలి, ఇంకా క్లారిటీ తెచ్చుకోవాలి, సబ్జెక్ట్ ఇంకా బాగా నేర్చుకోవాలి నేను అని ఆటోమేటిక్గా చదువుతూ ఉంటాం. కొన్నిసార్లు ఏ విధంగా ఉంటుందంటే ఇది మనకి ఇష్టమైన పని చేసినప్పుడు ఎట్లయితే ఇంట్రెస్ట్ వస్తుందో, పిల్లలు క్రికెట్ ఆడుతూ ఉంటారు గ్రౌండ్లో, బాగా ఎండ కొడుతుంటుంది మధ్యాహ్నం, కానీ అప్పుడు అర్థం కాదు, అది ఆడుతూనే ఉంటాం. అట్లా మనం ఒక సబ్జెక్ట్ మనకు కొంచెం అవగాహన వచ్చిన తర్వాత ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. ఆ విధంగా ఎట్లా అంటే ఇక బాగా తెలియకుండానే టైం స్పెండ్ చేసి చదువుకుంటా ఉంటాం అనమాట. ఈవెన్ న్యూస్ పేపర్లో ఏదైనా ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ ఉందనుకోండి, మనకు టైం తెలియకుండానే పది పదిహేను నిమిషాలు చదివేస్తాం జనరల్గా. అదే నార్మల్ పేపర్ చదవమంటే అసలు పేపర్ చూడని కూడా చూడరు చాలా మంది. డైరెక్ట్ క్రికెట్ ఎక్కడ క్రికెట్ న్యూస్ ఉంటుందో ఆ పేజ్కి వెళ్ళిపోతారు డైరెక్ట్. అట్లా మనము సబ్జెక్ట్ చదివేటప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ టైం చదవడమే కష్టం నేను అనేది. ఒకసారి మీరు ఎప్పుడైతే ఫస్ట్ టైం ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఒకసారి చదవడం కంప్లీట్ చేస్తారో, ఫస్ట్ టైం చదివేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా కదా, తర్వాత నెక్స్ట్ టైం మీకే ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. ఎందుకంటే సబ్జెక్ట్ పైన కొంచెం అవగాహన వస్తుంది. దాని తర్వాత అరే ఇంకా డీప్గా తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ తోని మనము సబ్జెక్ట్ని ఇంకా క్లారిటీ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉద్యోగం కోసం అని కాదు, ఆ సబ్జెక్ట్ పైన క్లారిటీ కోసం చదవడం స్టార్ట్ చేస్తాం. అట్లా చదివిన తర్వాత మనకు క్లారిటీ వచ్చి మనం ఏ ఎగ్జామ్ పెట్టినా రాయగలిగే స్టేజ్కి వస్తామని నా ఒపీనియన్.